హాయ్ ఫ్రెండ్స్, ఏదో సినిమాలో ఒక హీరో చెప్పాడు కదా, దేనైనా పుట్టించే శక్తి ఒకటి నేల తల్లికి, రెండు ఆడవాళ్ళకే ఉందని. అదైతే అక్షర సత్యం. మా వైఫ్ అయితే ప్రెగ్నెంట్ అని మీకు తెలుసు కదా. సడన్ గా నొప్పులు రావడంతో గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్లడం జరిగింది. మా వాళ్ళు నాకు కాల్ చేసి ఈ విషయం చెప్పగానే డ్యూటీ వదిలేసి హాస్పిటల్ కి అయితే వెళ్ళాను. నేను అలా వస్తున్న మా వైఫ్ అయితే డెలివరీ వార్డ్ లోకి తీసుకెళ్తున్నారు. మా వాళ్ళైతే అందరూ హాస్పిటల్ కి అయితే వచ్చారు చూడండి. పాప కోసం అయితే ఎదురు చూస్తున్నాం, ఏం జరుగుతుందో చూడాలి. లోపలికి తీసుకెళ్లిన 10 నిమిషాల తర్వాత అయితే పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి.
పిండం బయటకు వచ్చేటప్పుడు అట్లనే మొత్తుకుంటుంది.
Separate separate.
మనం ఎన్ని అనుకున్నా గానీ ఒక ఆడపిల్ల పురిటి నొప్పుల్లో వచ్చే పెయిన్స్ అయితే మాటల్లో చెప్పలేము. అలా చెప్పగలగాలంటే వచ్చే జన్మలో ఆడపిల్ల అయి పుడితేనే అది సాధ్యమవుతుంది. మన వంశానికి ఒక వంశాంకురాన్ని ఇవ్వడానికి తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని మరీ పోరాడుతుంది. ఈ వీడియో ద్వారా మా అమ్మతో సహా అమ్మలైన ఆడపిల్లలందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. అక్కలు, చెల్లెళ్ళు, మీరు పడే ప్రసవ వేదన ముందు ఎంత పెద్ద నొప్పి అయినా చిన్నదే అమ్మ. మా వైఫ్ తల్లడిల్లిపోతుంటే చూసి తట్టుకోలేక హాస్పిటల్ బయటికి వెళ్ళి నిలబడ్డాను. చివరికి రెండోసారి కూడా బాబాయ్ పుట్టాడు. ఇద్దరు క్షేమంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.